రాష్ట్ర వ్యాప్తంగా 81 గ్రామాలలో పూర్తిగా సౌర విద్యుత్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ఇండ్ల పైకప్పుపై, వ్యవసాయ బోర్లకు, ఇతర కరెంటు కనెక్షన్లన్నిటికీ సౌర విద్యుత్ ఏర్పాటు చేయనున్నారు. మొత్తం రూపాయలు 1273 కోట్లతో సౌర ఫలకాల ఏర్పాటుకు టెండర్లను ఆహ్వానిస్తూ రెడ్కో ప్రకటన జారీ చేసింది. ఇందులో రూపాయలు 400 కోట్లను రాయితీగా కేంద్ర నూతన ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ ఇవ్వనుంది. మిగిలిన రూపాయలు 873 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. ఈ నెల 24లోగా టెండర్లను దాఖలు చేయాలని సూచించింది. ఈ గ్రామాలలో 16,840 బోర్లున్నాయి. ఒక్కో బోరుకు 7.5 కిలోవాట్ల స్థాపిత సామర్థ్యం గల ఫలకాలను ఏర్పాటు చేయాల్సి ఉంది. సౌర విద్యుత్ ఏర్పాటు అనంతరం అక్కడ వచ్చే కరెంటును బోరుకు వాడుకోగా మిగిలింది సాధారణ గ్రిడ్కు సరఫరా అవుతుంది. అలా సరఫరా చేసినందుకు బోరు యజమానికి యూనిట్కు రూపాయలు 3.13 చొప్పున డిస్కంలు చెల్లిస్తాయి. దీనివల్ల వారికి పంటల సాగుతోనే కాకుండా అదనంగా ఆదాయం కూడా వస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుత ధరలలో 7.5 కిలోవాట్ల సామర్థ్యంతో ఫలకాలను ఏర్పాటు చేయాలంటే దాదాపు రూపాయలు 4.50 లక్షల వరకు వ్యయమవుతుందని అంచనా. ఇందులో 30% కేంద్ర రాయితీగా ఇస్తుంది. మిగిలిన సొమ్మునంతా రైతుల తరపున ఈ 81 గ్రామాలకు రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా సౌర కంపెనీలకు చెల్లించనుంది. ఈ గ్రామాలలో ఉన్న అన్ని ఇండ్లపై ఒక్కో దానికి 2 కిలోవాట్ల స్థాపిత సామర్థ్యంతో సౌర విద్యుత్ ఏర్పాటు చేయాలని రెడ్కో మరో టెండర్ పిలిచింది. ఈ గ్రామాలలో మొత్తం 40,349 ఇండ్లు ఉన్నాయని, వీటిపై మొత్తం 80,698 కిలోవాట్ల ఫలకాలను ఏర్పాటు చేయాలని పేర్కొంది. వ్యవసాయ బోర్లకు 126.30, ఇండ్లకు 80.69 కలిపి మొత్తం 206.99 మెగావాట్ల స్థాపిత ఉత్పత్తి సామర్థ్యంతో ఫలకాలను ఏర్పాటు చేయాలి. ఈ పథకానికి మొత్తం రూపాయలు 1273 కోట్లు కేటాయించినందున సగటున ఒక మెగావాటుకు రూపాయలు 6.15 కోట్లు వెచ్చించనున్నారు. సాధారణంగా భూమి అందుబాటులో ఉంటే మెగావాటుకు రూపాయలు 4 కోట్ల లోపే ఖర్చవుతుందని రెడ్కో అంచనా. ఈ గ్రామాలలో భూసేకరణ లేకుండా బోర్ల వద్ద ఇండ్లపై సౌర విద్యుత్ ఏర్పాటుకు మెగావాటుకు సగటున రూపాయలు 6.15 కోట్ల వరకు వెచ్చించడానికి టెండర్లు పిలవడం గమనార్హం. ఈ గ్రామాలలో ఈ పథకం విజయవంతమైతే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని గ్రామాలలో సౌర విద్యుత్ ఏర్పాటు చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.